30 వార్డులో జహాంగీర్ బాబా ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు సంబరాలు అంబరాన్ని అంటాయి. సంక్రాంతి వేడుకల్లో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలతో పాటు ఇక్కడ భోగి మంటలు లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంక్రాంతి సంబరాలు నల్గొండలో 30 వార్డులో ఎంత ఘనంగా తెలుస్తుంది, దీనికోసం ఒక ప్రత్యేక కథనం చీకటి వెలుగు ద్వారా మనం తెలియపరుస్తున్నాం.
ముగ్గు సంక్రాంతి పండగ గురించి మొత్తం వర్ణించబడింది ముగ్గులో. సంక్రాంతి పండగ అంటే భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు. అందులో భోగి అంటే మనం పొంగల్ పెట్టుకుంటాం అది. అండ్ మనం కోడి పందాలు ప్రిపేర్ చేసుకుంటాము. అండ్ అది కైట్స్ ఎగరేస్తారు పిల్లలు. ఏ ఫెస్టివల్కి కూడా మనం కైట్స్ ఎగిరేయం ఎక్కువ. సంక్రాంతి అంటేనే కైట్స్ ఎగిరేస్తారు పిల్లలు. అండ్ బసవన్న వస్తాడు, ఎద్దుల బండి, కోడి పందాలు, డమరుకం. రైతులు కనుమ రోజు ఇంటికి ధాన్యాలను తెచ్చుకుంటారు. ఇట్లా సంక్రాంతి పండగ అంటే ఒక కన్నుల విందుగా జరుపుకుంటాం. అదంతా ఇందులో చేయబడింది అమ్మవారి ఫేస్తో సహా. అండ్ ఇలాంటి ముగ్గుల పోటీలు కండక్ట్ చేస్తున్నందుకు జహంగీర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మహిళల్ని ముందుకు నడిపించి వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తించి వాళ్ళు ఇలాంటివి మరెన్నో కండక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ముగ్గుల పోటీల్లో భాగంగా మీరు ఇంత మంచిగా ముగ్గులు వేయడం అనేది మా తెలంగాణ సంస్కృతికి, ఇది సాంప్రదాయానికి నిదర్శనంగా ఈ ముగ్గు వేయడం జరిగింది. ఈ ముగ్గు యొక్క ముఖ్య ఉద్దేశం మీరు చెప్పగలరు?
చెప్తానండి. ఈ ముగ్గులోని ఉద్దేశం ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు ఈ అవకాశం ఇచ్చిన జహాంగీర్ బాబా ఈరోజు వచ్చి నేను ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాను ముగ్గు ద్వారా. అమ్మాయి లేనిది సృష్టి లేదు, అమ్మాయి లేకుండా ఏ పని ఉండదు. ఇప్పుడు అమ్మాయి ఉంటేనే ఈరోజు మనం ముగ్గులు వేసే అవకాశం వచ్చింది. అమ్మాయి ఫస్ట్ శిశువు, తర్వాత అమ్మ, చెల్లి, అక్క, అత్త, అన్నీ అమ్మాయే. అమ్మాయి లేనిదే సృష్టి లేదు. కాబట్టి అమ్మాయిలను సమానంగా చూసి సమాన హక్కులు కల్పించి వారిని గౌరవించాలని నా ఉద్దేశం. ఆ మెసేజ్ నేను ఇవ్వాలనుకున్నా ఇచ్చాను. ఈ అవకాశం ఇచ్చిన జహాంగీర్ బాబాకు ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాం ఇచ్చినందుకు మా స్త్రీలందరూ కలిసి సంతోషంగా జరుపుకున్నాం. వారికి చాలా చాలా ధన్యవాదాలు.
బాబా ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఇది గత 3 సంవత్సరాల నుంచి ఇట్లాంటి కార్యక్రమం జహాంగీర్ బాబా ఆధ్వర్యంలో చేయడం జరిగింది. వారి మాటల్లో ఒకసారి విందాం.
30వ వార్డు ఆడపడుచులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. గత 2 సంవత్సరాలు జరిగిన విధంగా మా మూడో సంవత్సరం కూడా సీజన్ 3 సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. మొదటి బహుమతిగా 10,000, రెండో బహుమతిగా 6,000, మూడో బహుమతిగా 5,000, నాలుగో బహుమతిగా 4,000, ఐదో బహుమతిగా 2,000. రానున్న రోజులలో కూడా ఇలాంటి కార్యక్రమాలు మరింత వేగవంతంగా చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కావున ఆడపడుచులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆడపడుచులలో ఉన్న నైపుణ్యం బయటికి తీసుకురావాలని ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం జరుగుతుంది. కావున అందరూ దీనికి మద్దతు తెలియవలసిందిగా కోరుతున్నాను.
మాకు ఈ గ్రౌండ్లో చాలా ఏ ఫంక్షన్ అయినా మీ గ్రౌండ్లోనే చేసుకుంటాము. ఈ గ్రౌండ్లో ఇప్పుడు ఈ ముగ్గుల పోటీ పెట్టినందుకు సంతోషం. ఇంతమంది మీ ఇళ్ళల్లో కలుసుకోలేము. అందరం కలుసుకొని చాలా సంతోషంగా 2-3 గంటల సంది మంచిగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము. సంక్రాంతి.
Consolation.